Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Undavalli Sridevi Y C P నుంచి సస్పెండ్ అయిన tadikonda ఎమ్మెల్యే ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఆమెకు ఏ సీటు ఇవ్వాలని chandrababu అనుకుంటున్నారు? ఈ విషయంలో TDP సీనియర్ల వైఖరి ఎలా ఉంది అనే చర్చకు దారితీస్తోంది. ఉండవల్లి శ్రీదేవికి టికెట్ రానుందని chandrababu ఒక నిర్ణయానికి వచ్చారని TDP వర్గాలు చెబుతున్నాయి. త్వరలో ఆమె అధికారికంగా TDP తీర్థం పుచ్చుకోనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి పరిధిలోని tadikonda నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఉండవల్లి శ్రీదేవి ఎమ్మెల్సీ ఎన్నికల ఎపిసోడ్లో ఆ పార్టీకి దూరమయ్యారు. TDP అభ్యర్థికి మద్దతుగా ఓటింగ్ చేశారన్న ఆరోపణలతో వైసీపీ శ్రీదేవిని సస్పెండ్ చేసింది. రానున్న ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేయాలని శ్రీదేవి డిసైడ్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోయే సీటుపై chandrababu ఉండవల్లి శ్రీదేవికి క్లారిటీతో పాటు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో tadikonda నుంచి కాకుండా మరో సీటు నుంచి ఉండవల్లి శ్రీదేవిని బరిలోకి దింపేందుకు chandrababu నిర్ణయించారు. ఏపీలో మరో మూడు నెలల్లో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. దీంతో తెలుగుదేశంలో అభ్యర్థుల ఎంపిక కసరత్తు వేగవంతం చేశారని TDP వర్గాలు చెబుతున్నాయి. గెలిపే ప్రామాణికంగా chandrababu అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. సామాజిక ప్రాంతీయ సమీకరణాల ఆధారంగా అభ్యర్థులను ఫైనల్ చేస్తున్న chandrababu రాజధాని జిల్లాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అక్కడి నుంచి పోటీ, అందులో భాగంగా లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో tadikonda లో భారీ సభ నిర్వహించారు. తాను వైసీపీలో ఉన్నప్పటికీ అమరావతికి మద్దతు ఇచ్చానని గుర్తు చేశారు. మారుతున్న సమీకరణాలతో ఉండవల్లి శ్రీదేవిని ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నుంచి పోటీకి దించాలని chandrababu నిర్ణయించారు. దళిత వర్గానికి చెందిన శ్రీదేవి తిరువూరులో పోటీ చేయడం ద్వారా పార్టీకి కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. శ్రీదేవి భర్త డాక్టర్ శ్రీధర్ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. తిరువూరులోని సామాజిక వర్గాల సమీకరణాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత శ్రీదేవి పేరును ఆ నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారు చేసినట్లు తెలుస్తోంది. జనసేనతో పొత్తు కూడా ఉండడంతో తిరువూరులో TDP గెలుపు హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని అంటున్నారు.